చిగురుమామిడి గ్రామ ప్రజలకు, మూడో వార్డు ప్రజలకు నా యొక్క నమస్కారం. నా పేరు నవీన్ కుమారు. నేను గతంలో 2013లో వార్డు మెంబర్గా గెలిచాను. తద్వారా నేను ఎన్నో కార్యక్రమాలు చేశాను. ఆర్అండ్బి సీతారాంపూర్ రోడ్డు నుంచి వెళ్ళి ఆర్అండ్బి రోడ్డు వరకు సీసీ రోడ్డు కోసము అప్పుడు గతంలో గీకు రవీంద్ర గారు సర్పంచ్గా ఉండెను. తన ద్వారా అది చేసి ఆయన ఎంతో కొట్లాడి అది చేసి ఏదో చేసి అది చేసి సీసీ రోడ్డు కూడా కొంచెం జరిగింది. నేనున్న టర్మ్లో చేయడం జరిగింది. తదనంతరం కర్రెసారే ఇంటి ముందు నుంచి వెళ్ళి కురుమలవాడ దిక్కు కూడా అటు ముదురు శ్రీనివాసు ఇంటి వరకు కూడా సీసీ రోడ్డు చేయించడం జరిగింది. అది రెండో వార్డు అయినా కానీ అన్న ఇది మన వార్డు వరకే కాకుండా ఇట్లా చేయడానికి కూడా అది చేయాల్సి వస్తూ ఉంటుంది, బాగుంటుంది అని చెప్పి అది కూడా చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి మా సీసీ రోడ్డు వెంబడి ఏదో తిరిగే వాళ్ళు వచ్చి బీజేపీ నాయకులు ఎవరో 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 వచ్చారట. వాళ్ళు వచ్చి ఎవరినో అనుకోకుండా ఎవరినో సందర్శించి అది చేసి ఇట్లా ఫలానా వ్యక్తికి ఇట్లా చేసిండు, ఫలానా వాళ్ళ దగ్గర తన టర్మ్లో 3 లక్షల రూపాయలు తిన్నాడు, అది చేసిండు, ఏదో చేసిండు, ఏదో చేసిండు అని ఎన్నో ఆరోపణలు, అవాస్తవమైనటువంటి ఆరోపణలు అది చేసి నా మీద అనుకోని విధంగా ఎన్నెన్నో అది చేయడం జరుగుతుంది. దీనికి నేను బహిరంగంగా ఎక్కడికైనా రావడానికి రెడీగా ఉన్నాను. ఎనీ సెంటర్ ఎక్కడికైనా నేను వచ్చి బహిరంగంగా ఆ చర్చకు కూర్చొని ప్రతి ఒక్క రూపాయి లెక్క కూడా చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను ఇప్పటికీ. కానీ ఇతరులు కూడా నా మీద ఆరోపణ చేసిన వాళ్ళు కూడా నా ముందుకు వచ్చి మాట్లాడాలి. ఖచ్చితంగా మాట్లాడి నేను చేసినది నిరూపించగలిగితే మీరు ఓకే, లేదంటే దానికి నేను తగిన అది చేసి నేను పై అధికారుల దగ్గరికి పోయి ఏదో చేయగలుగుతాను, అదవుతుంది. ఒకవేళ ఇది ఖచ్చితంగా నిరూపించకపోతే మాత్రం నేను తగిన చర్యలు తీసుకుని పరువు నష్టం దావా వేసి ఎవరిని ఎక్కడ ఎలాగా ప్రభుత్వ చట్టరీత్యా ఏది చేయాలో అది చేయడానికి నేను రెడీగా ఉన్నాను అని నేను విన్నవించుకుంటాను. నా తప్పు ఉంటే ఖచ్చితంగా ఎక్కడైనా బహిరంగంగా వచ్చి నేను మాట్లాడడానికి ఇప్పటికీ సిద్ధంగా ఉన్నాను. మినిట్ టు మినిట్ ఏ రోజైనా కానీ నన్ను పిలవని నేను వచ్చి మాట్లాడతాను. ఎవరు ఇచ్చారో, ఎవరు తీసుకున్నారో, ఎవరు చెప్పారో, ఎవరు అన్నారో వీళ్ళందరి మీద చర్య తీసుకోవడం ఖచ్చితంగా జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టే విషయమే లేదు. ఎవరు.